రాజా, రాజా, నమస్కారం సార్. ఓయ్ ద్రోహి, నువ్వు ఇంకా బతికే ఉన్నావురా. నీ రక్తం కళ్ళ చూస్తాను. నాకు శిక్ష పడ్డా సరే నేను చంపేస్తాను రా. నీ ఎంతో నిన్ను.
Order, order. నువ్వు దౌర్జన్యం చేయడానికి కోర్టు అనుకున్నావా, మరి ఏదైనా అనుకున్నావా?
సారీ సార్, ఒక ప్రముఖ ప్రఖ్యాత జర్నలిస్ట్ అయి ఉండి కూడా ఇంత ఆవేశంగా మూర్ఖంగా ప్రవర్తించాను అంటే నా మనోవేదన మీకు ఏ విధంగా చెప్పుకోను, ఎలా చెప్పుకోను? స్వర్గస్థురాలైన చెంచల నా అభిమాన నర్తకి, ఆమె అభిమాన సంఘానికి నేను ప్రెసిడెంట్ను కూడాను. నా కళ్ళ ముందే ఇంత ఘోరం చేసిన ఈ దుర్మార్గుడు మళ్ళీ నాకు అడ్డపడేసరికి ఆవేశాన్ని అణుచుకోలేకపోయాను. ఇలాంటి దుర్మార్గుణ్ణి క్షమించండి సార్.
ఒక అమాయకుని నేరస్తుని చేసి కులుకుతున్నావా? అనుభవిస్తావురా లింగం, అనుభవిస్తావు.
ప్రాసిక్యూషన్ వారు చేసిన నిరూపణలను బట్టి మావిళ్లపల్లి రామారావు అనబడే ఈ ముద్దాయి స్థానిక క్లబ్ డాన్సర్ కుమారి చెంచలను హత్య చేశాడని కోర్టు వారు విశ్వసించడం వల్ల ముద్దాయికి ఐపీసీ మూడు వందల రెండు సెక్షన్ ప్రకారం ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
అమ్మలింగం, ఎంత దారుణాన్ని కొడికెట్టావు.
ఒరేయ్ ద్రోహి, నువ్వు ఇక్కడున్నావా? నేను చంపేస్తాను, నీ రక్తం కళ్ళ చూస్తాను. నాకు ఉరి శిక్ష పడ్డా సరే నేను చంపేస్తాను రా. నో, అన్యాయం, హత్యనే చేయలేదు, హత్యనే చేయలేదు.
రాజా,
గురుమూర్తి గారు, మా చెల్లెలు ఎక్కడికి వెళ్ళిందో మీకు తెలుసా అండి?
ఇదేనా నువ్వు రావటం?
అవునండి.
అయితే నీకు ఈ సంగతి తెలిసి ఉండదు. ఉద్యోగం కోసమని మీ బావ పట్టణానికి వెళితే అతని మీద ఏదో కూనీ కేసు పడిందట. ఎవడో బద్మాష్ గాడిచ్చిన దొంగ సాక్ష్యాన్ని నమ్మి అతన్ని జైల్లో పెట్టారట. ఆ సంగతి తెలిసిన నీ చెల్లెలు గుండెలు పగిలేలా ఏడుస్తూ పట్టణానికి వెళ్ళింది. ఒంటరిగా వెళ్ళిన ఆడపిల్ల ఏమవుతుందో ఏమో.
మా చెల్లెలి పట్టణానికి కొత్త, ఎక్కడెక్కడ తిరుగుతుందో, ఎన్ని కష్టాలు అనుభవిస్తుందో అని భయంగా ఉంది.
చెల్లెమ్మ సంగతి మాకు వదిలే గురు. ఈ ఊరంతటిని జల్లెడి చేసి ఎలాగైనా గాలించేస్తాం.
చెల్లెమ్మని పట్టుకోవడం మేము చూస్తాం.
మన వల్ల జైలు శిక్ష పడ్డ బావగారిని ఎలా రక్షించాలా అన్నది నువ్వు ఆలోచించు.
ఆల్ రైట్, నేను అసలు విషయానికి వస్తున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకుంటాను.
What?
ఇంత ఫ్రాంక్గా మాట్లాడే మనుషులు మీరు ఎప్పుడు చూసుంటారు కదా. నాతో మాట్లాడకపోతే మీకే నష్టం. నేను మూడంకెలు లెక్క పెట్టేలోపు మాట్లాడకపోతే నలుగురు వచ్చి పోట్లాడేలా చేస్తాను. Okay, one two three.
రాజా, నా మాట విని ఇంటికి వచ్చేసాయి రాజా. పిల్లలంతా నాన్న నాన్న అని ఏడుస్తున్నారు. ఇంకెప్పుడు వంట ఆలస్యం చేయనని ప్రామిస్ చేస్తున్నాను రాజా. రాజా, నేను నీ చరణదాసుని రాజా.
చరణదాసి లేదు, మసాలా దోశ లేదు.
రాజా.
మర్యాద వెళ్ళి ఇక్కడి నుంచి.
బాబాయ్, బాబాయ్ గారు మీరైనా కాస్త చెప్పండి బాబాయ్ గారు.
ఓహో, పోపుల డబ్బా.
ఏదో ఒంట్లో బాగోక వంట కాస్త ఆలస్యం అయిపోయింది. దాని గురించి నన్ను తిట్టి పిల్లల్ని కొట్టి ఇక్కడికి వచ్చేశారు. ఇంట్లో వండి నన్ను వంట అలాగే ఉండిపోయింది. నన్ను ఏం చేయమంటారు? పిన్ని గారు, మీరు కడుపుతూ ఉన్నప్పుడు మీతో ఆయన డబ్బులాడి ఇలాగే వచ్చేసారా? చెప్పండి బాబాయ్ గారు.
ఏమిటయ్యా ఇది? ఏమిటిది? క్రితం సార్ ఆ అమ్మాయి ఏదో తప్పు చేసింది, ఇప్పుడు నువ్వు చేస్తున్నది ఏమిటి? ఇంటి ఇల్లాలు వీధులు పడి బతిమాలుతుంటే బుద్ధి లేదటా నీకు?
మాస్టారు, నాకు ఇంకా పెళ్లి కాలేదండి.
రామరామ, మీకు పెళ్లి కాలేదా? ఎందుకండి అబద్ధం చెప్తారు? కావాల్సి వస్తే ఈ తాళి చూడండి, ముగ్గురు పిల్లలు బాబాయ్ గారు.
నాకు తెలుసమ్మా. ఏమయ్యా, ఆ వేళ ఆ తాళి చూపించి ముగ్గురు బిడ్డలు తల్ల నాతో చెప్పలేదు నువ్వు. ఎవరైనా వింటే గడ్డి పెడతారు, బుద్ధి లేటా నీకు? వెళ్ళు వెళ్ళు, ఇంకేం మాట్లాడుకో, ముందు వెంటనే వెళ్ళు. జాగ్రత్తగా తీసుకెళ్ళమ్మా, వెళ్ళ.
చాలా thanks బాబాయ్ గారు. పోదా రండి రాజా, పిల్లల్ని తీసుకుని బీచ్ కడదాం రండి రాజా.
చూడండి, మీ గురించి ఇప్పటి వరకు ఎన్నెన్నో కళ్ళు కన్నాను, కానీ మిమ్మల్ని చూస్తే వేరే లోకంలో ఉన్నట్టు కనిపిస్తున్నారు.
నో, అన్యాయం. హత్యనే చేయలేదు, హత్యనే చేయలేదు, హత్యనే చేయలేదు. ఎలాగైనా సరే నేను అతన్ని విడిపించాలి.
ఓహో, చూడండి, ఈ పోలీస్ కాలనీలో మీ హరికథలు విన్నవారంతా మీ భక్తురాళ్ళు. మీకు ఎవరు సహాయం కావాలన్నా మేమందరం.
వాళ్ళెవరి సహాయం నాకు అక్కర్లేదు, నాకు నీ సహాయం కావాలి. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఏమిటి మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారా? చాలా వింతగా ఉందే.
ఇందులో వింతే ఉంది సార్. మీరు ఇచ్చిన పదివేలు ఉంది కదా,
పదివేలు.
ఆ పదివేలతో పెళ్లి చేసుకున్నాం. చేసుకోగానే మొదటి నమస్కారం మీకు చేసుకుందాం అక్కడికి వెళ్ళాం. తీరా వస్తే మీరు డ్యూటీ మీద ఇక్కడ ఉన్నారని తెలిసింది. ఇదిగో నేరుగా వచ్చేసాం. ఆశీర్వదించండి.
మీ అభిమానానికి చాలా కృతజ్ఞుడు డాక్టర్ గారు. మనం అడ్మిట్ చేసిన అంతకుడు ఉన్నాడే, వాడిని పోలీసులకు అప్పచెప్పి సాక్ష్యం చెప్పి చట్టాన్ని సహకరించిన ఉత్తముడు ఇతనేనండి. పాపం పెళ్లి కూడా చేసుకున్నాడు పాపం.
నమస్కారం.
డాక్టర్ గారు ఆశీర్వచనం పొందవా? పొందు.
Sweets.
ఇదిగో చాక్లెట్ డాక్టర్ గారికి పాపం.
Wish you happy married life.
Thank you sir. Sir, మీరు పర్మిషన్ ఇస్తే వార్డులో ఉన్న మిగతా పేషెంట్స్ కూడా స్వీట్స్ ఇచ్చి వాళ్ళ దీవెన పొందుతాం.
Sure sure, తప్పకుండా ఇవ్వండి.
మా తాలూగడ్డ అంతే.
ఆహా,
ప్రొసీడ్.
దీవించండి. వదినా, నర్సు వదినా, దీవించు. Thank you. Doctor బాబు గారు, డాక్టర్ బాబు గారు, thank you sir.
ఆగండి అన్నయ్య గారు, ఆగండి ఆగండి.
నర్సమ్మ వదినా, నర్సమ్మ వదినా,
స్వీట్ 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 గా ఉన్నారు.
thank you.
తీసుకోండి అన్నయ్య గారు,
పోలీసు బాబు గారు.
మీరు కూడా.
Thank you. లోపల పేషెంట్ బాబుకి స్వీట్.
ఆహా, పోలీసులు బాగాలే, పేషెంట్లు బాగాలే. వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
Thank you బావా.
నమస్కారం అండి. నాకు కొత్తగా పెళ్ళయింది. ఈ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరికీ చాక్లెట్స్ ఇస్తున్నాను, కనుక మీరు కూడా తీసుకోండి. జాగ్రత్తగా విప్పి చూస్తేనండి. నేను వస్తాను.
రాత్రి పది గంటలకు నేను తప్పించేందుకు వస్తున్నా, సిద్ధంగా ఉండు.
అమ్మ అమ్మ అమ్మ, నెమ్మది నెమ్మది, కాస్త ఓర్చుకో అమ్మ. అమ్మ కదా.
ఏమిటమ్మా, పొద్దున్నే కదా పెళ్ళైందన్నారు, అప్పుడే కడిపేమిటి?
అదేంటయ్యా, దాని మొగుడు ఎవరనుకుంటున్నా? గొప్ప పైల్మాను.
ఎంత పహిల్వానైతే మాత్రం పొద్దున్న పెళ్లి చేసుకుని రాత్రి గర్భం అంటే రూల్స్ ఒప్పుకోమా?
ఓ అదే సంగతే, నువ్వు పొరపాటు పడ్డావయ్యా. ఆ పిల్ల ఈ పిల్ల కమల పిల్లలు. అది మా చిన్నమ్మాయి ఇంట్లోంచి లేచిపోయి ఎవరినో పెళ్లి చేసుకుని మీ అందరికీ చాక్లెట్లు పంచిపెట్టిందంట.
ఆహా,
ఇది మా పెద్ద అమ్మాయి, దీని మొగుడు పైల్మాను. అమ్మ అమ్మ అమ్మ, నువ్వు చూస్తే ఒంటో ఆయన కాస్త సాయం రమ్మనవయ్యా. పట్టుకోయా, పట్టుకో, జాగ్రత్త జాగ్రత్త పిల్ల, జాగ్రత్త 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 అయ్యా.
మెల్లిగా మెల్లిగా.
ఆ అది సంగతి.
అటెళ్ళు, కమాన్ బయలుదేరు.
నువ్వా?
నేనే ఆ రోజు కోర్టులో దొంగ సాక్ష్యం చెప్పి నిన్ను నేరస్తుని చేసింది నేనే. నువ్వు నా చెల్లెలు భర్తవని ఆలస్యంగా తెలిసింది. నా తప్పు నేను తెలుసుకున్నాను. నువ్వు నిర్దోషివని, నీకు ఈ నేరానికి ఎలాంటి సంబంధం లేదని నేను నిరూపిస్తాను. అందుకే నేను విడిపించి తీసుకెళ్తాను. ప్లీజ్ నాతో రా.
ఆ రోజు కోర్టులో గుండెలు బాదుకుంటూ దొంగ ఏడుపులు ఏడుస్తూ నన్ను నేరస్తుని చేయడాన్ని వాడి నాటకం కంటే ఇదేం గొప్ప నాటకం కాదు. నీ కట్టుకథలు కట్టిపెట్టి వెళ్ళి నుంచి.
ప్లీజ్, నా తప్పు ఒప్పుకుంటున్నాను, అందుకే క్షమించమని అడుగుతున్నాను. ప్లీజ్ నాతో రా.
కసాయి వాడి వెనుక గొర్రెలా నీ వెంట అనుసరించిన కంటే సంతోషంగా ఉరికమ్మ ఎక్కడానికే సిద్ధంగా ఉన్నాను. మర్యాదగా వెళ్ళి నుంచి.
ప్లీజ్ ఆవేశపడకు.
తలుపేసుందేమిటి? ఉందో నాన్న తనుకుంటున్నారు. అమ్మో, నర్సు వస్తుంది పదా. ఏమండి ఏమండి, ఆ నేరస్తుడు గదిలో ఎవరెవరో ఉన్నారు, తలుపులు వేసొచ్చాను, తొందరగా రండి.
ఏమిటేమిటి?
ఆ నేరస్తుడు గదిలో ఎవరెవరో ఉన్నారు, తలుపులు వేసొచ్చాను, తొందరగా రండి.
అయ్యయ్యో,
ఈ గదండి, ఈ గది.
ఈ కదా తలుపులు తెరుచున్నాయి ఏంటి?
నేను తలుపులు వేసే వచ్చానండి. నేను వేసేస్తే తలుపులు తెరిచున్నాయండి.
తలుపులు తెరుచున్నాయంటే పారిపోయారన్నమాట. ఇక్కడ ఇద్దరు కానిస్టేబుల్స్ ఉండాలి. ఓహో, వాళ్ళు పారిపోతుంటే వీళ్ళు వెనకాల పడి ఉంటారు. రండి పట్టుకుందాం.
లేవండి లేవండి, వాళ్ళు వెళ్ళిపోయారు.
అమ్మయ్య, బతికే ఉన్నారండి.
కొట్టేసి పారిపోయి ఉంటారు. నా కొంప మీదకి వచ్చేసింది బాబు.
మీ కొంప మీదకి వచ్చిందా, నా కొంప మీదకి వచ్చిందా? ఏమండోయ్, మీ కొంప మీదకి వచ్చిందా, నా కొంప మీదకి వచ్చిందా?
నా శాతి మీదకి వచ్చింది, నా శాతి మీదకి వచ్చింది, నా శాతి మీదకి వచ్చింది బాబు.
డాక్టర్ నమస్కారం అండి.
మీరు
అదేనండి, ఉదయం మీకు కనిపించిన కొత్త దంపతులం అండి, మా అత్తయ్య గారండి.
నమస్కారం.
నైట్ డ్యూటీ స్టాఫ్ కూడా చాక్లెట్ ఇద్దామని వచ్చామండి.
అందరికీ ఇచ్చారా?
హాయ్, Thanks అండి, thanks అండి.
సరే.
Good night sister.
Babu,
My God, ఇప్పుడు మనం చేసేది ఏం లేదు, బయటికి పదండి.
ఇప్పుడెలా? వేసిన ప్లాను, చేసిన రిస్క్ అంతా వృధా అయిపోయింది కదా.
అతను నన్ను నమ్మకపోవడంతో వచ్చిన ప్రమాదం ఇది. నేను చెప్పింది నమ్మకుండా మనమేదో అపకారం చేసేవాళ్ళమని అతను తప్పించుకున్నాడు.
ఈసారి అతను మళ్ళీ పోలీసులకు దొరికితే అతనితో మాట్లాడే అవకాశం కూడా ఉండదేమో.
చేజేతులా నా చెల్లెలికి చేసిన అపకారాన్ని సరిదిద్దుకునే అవకాశం మళ్ళీ రాదేమో.
బావగారు, నిజంగానే మీరు అపకారం చేసే మనిషి అనుకున్నాను, కానీ సావిత్రి అన్నయ్యని ఇప్పుడు అర్థమైంది.
విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం పదండి.
ఆ కారు మంది కాదుగా అయ్యా.
ఓహో, మనకు అసలు కారు లేదు కదా.
పదండి పదండి.
సరే పదండి.
సార్, హాస్పిటల్లో మన కస్టడీలో ఉన్న రామారావు పారిపోయాడు సార్.
What? పారిపోయాడా? అదెలా జరిగింది?
రామారావుకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పిన రాజయ్య అతను తప్పించేశాడని ఇన్స్పెక్టర్ లింగం గారు అంటున్నారు సార్.
రాజా, సాక్ష్యం చెప్పిన రాజా.